Morning. తెలంగాణలో మరో భారీ కుంభకోణం వెలుగు చూసింది. కమర్షియల్ ట్యాక్స్ లో ఈ స్కామ్ బయటపడింది. దాదాపు 1000 కోట్ల స్కామ్ ను వెలుగుతోకొచ్చింది. తెలంగాణ జీఎస్టీ స్కామ్ లో మాజీ సీఎస్ సోమేష్ కుమార్ పై హైదరాబాద్ సీసీఎస్ పోలీసులు కేసు నమోదు చేశారు. వాణిజ్య పన్నుల శాఖ అదనపు commissioner, additional commissioner Kasi Visweswararao, deputy commissioner Sivarama Prasad, IIT Hyderabad assistant professor Shobhan Babu, Plianto Technologies Private Limited నిందితులుగా వీరిని చేర్చారు. ఇక ఈ కేసులో ఐదో నిందితుడిగా సోమేష్ కుమార్ ని చేర్చారు సీసీఎస్ పోలీసులు. IPC section 406, 409, 120B IT act కింద కేసు ఫైల్ చేశారు. పన్ను ఎగవేతదారులకు వీరు సహకరించడం ద్వారా వేల కోట్ల అక్రమాలు జరిగినట్లు ఆ శాఖ కమిషనర్ రవి కానూరి ఇచ్చిన ఫిర్యాదుతో ఈ కేసు నమోదైంది. ఒక తెలంగాణ బ్యావరేజెస్ కార్పొరేషన్ పన్ను ఎగవేత ద్వారానే వాణిజ్య పన్నుల శాఖకు దాదాపు 1000 కోట్లకు పైగా నష్టం వాటిల్లగా మరో 11 ప్రైవేటు సంస్థలు సుమారు 400 కోట్లు ఎగవేసినట్లు ప్రాథమికంగా వెల్లడైనట్లు ఫిర్యాదులో తెలిపారు. మానవ వనరుల్ని సరఫరా చేసే Big Leaf Technologies and Solutions Private Limited పన్ను చెల్లించకుండానే 25.51 కోట్ల ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ తీసుకుని మోసానికి పాల్పడినట్లు తేలింది. దీనిపై వాణిజ్య పన్నుల శాఖ అంతర్గతంగా విచారణ జరిపింది. వాణిజ్య పన్నుల శాఖకు సాంకేతికతను అందించే సర్వీస్ ప్రొవైడర్గా ఐఐటి హైదరాబాద్ వ్యవహరించింది. తెలంగాణలో పన్ను చెల్లింపుదారులు నమోదు చేసే IT returns లో అక్రమాలను గుర్తించడంతో పాటు డేటాను విశ్లేషించడం సర్వీస్ ప్రొవైడర్ చేయాల్సిన పని. పన్ను చెల్లింపుదారుల్లో ఎవరైనా అక్రమాలకు పాల్పడితే సర్వీస్ ప్రొవైడర్ రూపొందించిన స్క్రూటినీ మాడ్యూల్ గుర్తించాల్సి ఉంటుంది. కానీ బిగ్లీఫ్ టెక్నాలజీస్ అక్రమాలకు పాల్పడినా ఈ మాడ్యూల్ గుర్తించలేదు. వాణిజ్య పన్నుల శాఖ అంతర్గత విచారణతో తీగలాగితే డొంక కదిలింది. బిగ్లీఫ్ అక్రమాల నేపథ్యంలో వాణిజ్య పన్నుల శాఖ నియమించిన ఓ అధికారి గతేడాది డిసెంబర్ 26న ఐఐటి హైదరాబాద్ ప్రాంగణంలో విచారణ జరిపారు. ఇక తెలంగాణలో మరో భారీ కుంభకోణం వెలుగు చూసింది. కమర్షియల్ ట్యాక్స్ లో ఈ స్కామ్ బయటపడ్డట్లు తెలుస్తోంది. మరిన్ని డీటెయిల్స్ ని మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
కమర్షియల్ ట్యాక్స్ లో భారీ కుంభకోణం జరిగినట్లు ఇప్పటికే అధికారులు గుర్తించారు. అయితే ఇన్పుట్ ట్యాక్స్ రేట్ లో చెల్లింపులు దాదాపు 1000 కోట్ల మేరకు స్కామ్ జరిగినట్టు కూడా సిసిఎస్ హైదరాబాద్ సిసిఎస్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేసినటువంటి అధికారులు పూర్తి ఆధారాలు సేకరించారు. మొత్తం మీద మాజీ సిఎస్ సోమేష్ కుమార్ తో పాటు మరోవైపు కొంతమంది అధికారులపై కమర్షియల్ ట్యాక్స్ లో పనిచేస్తున్నటువంటి అడిషనల్ కమిషనర్ కాశీ విశ్వేశ్వరరావు, అదేవిధంగా డిప్యూటీ కమిషనర్ శివరాం ప్రసాద్ పై కూడా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇక శోభన్ బాబు ప్రొఫెసర్ హైదరాబాద్ ఐఐటిలో పనిచేస్తున్నటువంటి శోభన్ బాబు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేస్తున్నారు. పలు సెక్షన్ల కింద సెక్షన్ 406, అదేవిధంగా 409, అదేవిధంగా 120B IT act కింద ప్రస్తుతం అయితే సిసిఎస్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మొత్తం మీద ఇన్పుట్ సబ్సిడీ కోసం 75 కంపెనీలు ఈ యొక్క అవకతవకలు పాల్పడేటట్టు ప్రస్తుతం పోలీసులు గుర్తించారు. లబ్ధి పొందినటువంటి కంపెనీల జాబితాలో రాష్ట్ర బెవరేజ్ కార్పొరేషన్ కూడా ఉంది. ఫోరెన్సిక్ ఆడిట్లో వెలుగు చూస్తున్నటువంటి స్కామ్ సంబంధించి దానిపై కూడా ప్రస్తుతం అయితే పూర్తిగా అందులో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ మొత్తం కూడా చేంజ్ చేశారు. అప్పుడు ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి సోమేష్ కుమార్ ఆదేశాల మేరకు ఈ యొక్క సాఫ్ట్వేర్ మొత్తం కూడా మార్పులు చేసినట్లు అక్కడ అధికారులు గుర్తించారు. మొత్తం మీద కమర్షియల్ ట్యాక్స్ లో పెద్ద ఎత్తున జరిగినటువంటి స్కామ్ సంబంధించి అటు పోలీసులు కూడా ప్రత్యేకంగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం నలుగురిపై మాత్రం అటు సోమేష్ కుమార్ తో పాటు కమర్షియల్ ట్యాక్స్ లో పనిచేస్తున్నటువంటి అధికారులపై మాత్రం కేసు నమోదు చేసుకుని పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగిస్తున్నారు. త్వరలోనే వారందరికీ నోటీసులు ఇచ్చి పోలీసులు విచారించాలని భావిస్తున్నారు. సుమ,
సునీల్, మొత్తం ఎంతమంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యారని చెబుతున్నారు?
ప్రస్తుతం మనం చూడొచ్చు దాదాపు మాజీ సిఎస్ సోమేష్ కుమార్ తో పాటు మరోవైపు కమర్షియల్ ట్యాక్స్ అడిషనల్ కమిషనర్ గా ఉన్నటువంటి కాశీ విశ్వేశ్వరరావు, అదేవిధంగా డిప్యూటీ కమిషనర్ గా ఉన్నటువంటి శివరాం ప్రసాద్ పై మాత్రం అయితే పోలీసులు కేసు నమోదు చేసుకుంది. వీరు ముగ్గురితో పాటు మరికొంతమంది కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయ్యారు. ఎందుకంటే దాదాపు ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 1000 కోట్ల మేరకు స్కామ్ జరిగింది. వాణిజ్య పన్నులకు సంబంధించిన చెల్లింపుల విషయంలో వీరందరూ కూడా సాఫ్ట్వేర్ ని చేంజ్ చేసి డబ్బులు మొత్తం కూడా పూర్తిగా స్కామ్ చేసినట్లు కూడా ప్రస్తుతం అయితే పోలీసులు గుర్తించారు. కాబట్టి ఇంకా దీని వెనుక ఎవరెవరు ఉన్నారు, ఎవరి ఆదేశాల మేరకు ఈ యొక్క ట్యాక్స్ చెల్లింపు విషయంలో స్కామ్ పాల్పడ్డారు అన్న దానిపై కూడా పోలీసులు దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు.
Thank you Sunil.